Hi friends, welcome back to our channel. Daily used small sentences. Bus ఆలస్యంగా వచ్చింది. The bus is late. Bus ఆలస్యంగా వచ్చింది. The bus is late. నేను ఒక అందమైన సీతాకోకచిలుకను చూశాను. I saw a beautiful butterfly. నేను ఒక అందమైన సీతాకోకచిలుకను చూశాను. I saw a beautiful butterfly. మీరు కిటికీ తీయగలరా? Can you open the window? మీరు కిటికీ తీయగలరా? Can you open the window? నేను నిన్న ఒక చెట్టు నాటాను. I planted a tree yesterday. నేను నిన్న ఒక చెట్టు నాటాను. I planted a tree yesterday. ఈరోజు వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. The weather is pleasant today. ఈరోజు వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. The weather is pleasant today. మేము కొండపై నుండి ఉదయం సూర్యోదయాన్ని చూసాము. We watched the sunrise from the hill. మేము కొండపై నుండి ఉదయం సూర్యోదయాన్ని చూసాము. We watched the sunrise from the hill. Shop ఇప్పుడు మూసివేయబడింది. The shop is closed now. Shop ఇప్పుడు మూసివేయబడింది. The shop is closed now. Road చాలా రద్దీగా ఉంది. The road is very crowded. Road చాలా రద్దీగా ఉంది. The road is very crowded.
నేను ఒక మధురమైన స్వరాన్ని విన్నాను. I heard a melodious tune. నేను ఒక మధురమైన స్వరాన్ని విన్నాను. I heard a melodious tune. మీకు దేవాలయానికి దారి తెలుసా? Do you know the way to the temple? మీకు దేవాలయానికి దారి తెలుసా? Do you know the way to the temple? అతను నాకు ఒక గడియారాన్ని బహుమతిగా ఇచ్చాడు. He gifted me a wrist watch. అతను నాకు ఒక గడియారాన్ని బహుమతిగా ఇచ్చాడు. He gifted me a wrist watch. దయచేసి మీ పేరు ఇక్కడ రాయండి. Please write your name here. దయచేసి మీ పేరు ఇక్కడ రాయండి. Please write your name here. తోటలో పువ్వులు వికసిస్తున్నాయి. The flowers in the garden are blooming. తోటలో పువ్వులు వికసిస్తున్నాయి. The flowers in the garden are blooming. మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా? Do you have any questions? మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా? Do you have any questions? ఆమె శాస్త్రీయ సంగీతం నేర్చుకుంటుంది. She is learning classical music. ఆమె శాస్త్రీయ సంగీతం నేర్చుకుంటుంది. She is learning classical music.
రైలు ఇప్పటికే వెళ్ళిపోయింది. The train has already left. రైలు ఇప్పటికే వెళ్ళిపోయింది. The train has already left. అతను చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి. He is a very hard working person. అతను చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి. He is a very hard working person. వారు కొత్త ఇంటిని నిర్మించారు. They built a new house. వారు కొత్త ఇంటిని నిర్మించారు. They built a new house. నేను పార్కులో నా గొడుగు పోగొట్టుకున్నాను. I lost my umbrella at the park. నేను పార్కులో నా గొడుగు పోగొట్టుకున్నాను. I lost my umbrella at the park. ఈ రాత్రి నక్షత్రాలు ప్రకాశవంతంగా మెరుస్తున్నాయి. The stars are shining brightly brightly tonight. ఈ రాత్రి నక్షత్రాలు ప్రకాశవంతంగా మెరుస్తున్నాయి. The stars are shining brightly tonight. Thank you friends. Thanks for watching this video. If you like this video, please share and subscribe.